ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. Tirumala Tirupati దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ప్రస్తుత Tirumala darshanam వివరాలను, ఇంకా Tirumala కొండపై ప్రస్తుతం వాతావరణం ఎలా ఉంది, వర్షం పడుతుందా అనే దాని గురించి, అలాగే రేపు రిలీజ్ చేస్తున్న మొదటి గడప ఆర్జిత సేవ టికెట్స్ గురించి, ఇంకా పుష్పయాగం సేవ అంటే ఏంటి, ఈ సేవ టికెట్స్ని ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను ఈ వీడియో రూపంలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్గా మన వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా నిన్నటి రోజున అనగా జూలై 17వ తేదీ గురువారం రోజున 63,897 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 29,500 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 3,66,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా Tirumala కొండపై భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని అన్ని కంపార్ట్మెంట్లోనూ, ఇంకా నారాయణగిరి గార్డెన్లో ఉన్న అన్ని షెడ్లలోనూ భక్తులతో నిండిపోయి కంపార్ట్మెంట్ బయట ఫ్రీ దర్శనం క్యూ లైన్లో Tirumala ఔటర్ రింగ్ రోడ్లో ఉన్న శిలాతోరణం సర్కిల్ వరకు కూడా భక్తులు దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 15 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా Tirumalaకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అయ్యారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 18 నుంచి 20 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యి ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే Tirumala స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు ఆఫ్లైన్ SSD టోకన్స్ను కావచ్చు, శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకన్స్ను కావచ్చు కలిగి ఉండి స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 4 నుంచి 6 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ను కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 3 నుంచి 4 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే Tirumala కొండపై వాతావరణం గత 2 రోజులుగా Tirumalaలో అప్పుడప్పుడు వర్షం పడుతూనే ఉందండి. నిన్నైతే కొంచెం ఎక్కువగానే వర్షం పడడం జరిగింది. ప్రస్తుతం అయితే అంటే నేను ఈ వీడియో చేస్తున్న సమయానికి Tirumalaలో వర్షం అయితే లేదండి. కాకపోతే మబ్బులైతే ఫుల్గా ఉన్నాయి. ప్రస్తుతం Tirumalaలో అప్పుడప్పుడు వర్షాలు పడుతూ ఉన్నాయి. కాబట్టి ఎవరైతే ప్రస్తుతం స్వామివారి దర్శనంకి రావాలి అనుకుంటున్నారో ఆ భక్తులు తగిన జాగ్రత్తలతో అంటే గొడుగు, స్వెటర్ను, రెయిన్ కోటు, మంకీ క్యాప్స్ ఇలా చలికి వర్షానికి తగిన జాగ్రత్తలతో Tirumalaకొచ్చి స్వామివారిని దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే Tirupatiలో 3 ప్లేసెస్లో అంటే శ్రీనివాసం కాంప్లెక్స్, విష్ణు నివాసం, భూదేవి కాంప్లెక్స్, Tirupatiలోని ఈ 3 ప్లేసెస్లో ప్రతిరోజు ఆఫ్లైన్ SSD tokens ఇస్తున్న విషయం తెలిసిందే కదండి.
ఈ రోజైతే రేపటికి సంబంధించి అనగా రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి రేపు రాత్రి 10 గంటల మధ్య టైం స్లాటెడ్ SSD tokens ఈ 3 ప్లేసెస్లో కలిపి 14,500 టోకెన్స్, అలాగే శ్రీవారి మెట్టు మార్గంకి సంబంధించిన దివ్యదర్శనం టోకెన్స్ ని అలిపిరి వద్ద గల భూదేవి కాంప్లెక్స్ లో రేపు మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 5 గంటల మధ్య టోకెన్స్ మొత్తం 2000 దివ్యదర్శనం టోకెన్స్ అయితే రేపటికి సంబంధించి ఆఫ్లైన్ లో ఇస్తున్నారు. అయితే ఆఫ్లైన్ లో ఇచ్చే ఈ టోకెన్స్ ని మనకి ఇంతకు ముందు సాయంత్రం 4 గంటల నుంచి ఇచ్చేవాళ్ళు. అయితే ఈ టోకెన్స్ తీసుకోవడానికి కౌంటర్స్ వద్దకి భక్తుల రద్దీ అధికంగా ఉన్నప్పుడు, అంటే భక్తులు అధికంగా వచ్చినప్పుడు ఇంకొక గంట ముందు అంటే మధ్యాహ్నం 3 గంటల నుంచే టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తూ ఉన్నారండి. అయితే భక్తుల రద్దీ ఇంకా పెరగడంతో గత వారం రోజులుగా మధ్యాహ్నం 2 గంటల నుంచి ఈ ఆఫ్లైన్ SSD tokens ఇవ్వడం స్టార్ట్ చేస్తూ ఉన్నారు. కానీ ఈ రోజైతే ఇంకా ఒక గంట ముందుగానంటే మధ్యాహ్నం 1 గంట నుంచి ఈ టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ స్టేటస్ అనేది మధ్యాహ్నం 1:31 సంబంధించింది. 14,500 టోకెన్స్ లో గాను మధ్యాహ్నం 1:30 సమయంలో 10,952 SSD tokens అందుబాటులో ఉన్నాయి. అలాగే 2000 శ్రీవారి మెట్టు మార్గం దివ్యదర్శనం టోకెన్స్ గాను 1657 టోకెన్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. అంటే ఈ రోజు మధ్యాహ్నం 1 గంట నుంచి ఈ ఆఫ్లైన్ SSD tokens ఇవ్వడం స్టార్ట్ చేశారండి. ప్రస్తుతం నేను ఈ వీడియో చేస్తున్న సమయంలో అంటే ఈ రోజు మధ్యాహ్నం 2:08 సమయంలో 7,268 ఆఫ్లైన్ SSD tokens అందుబాటులో ఉన్నాయి. అలాగే 1130 శ్రీవారి మెట్టు మార్గం దివ్యదర్శనం టోకెన్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. ఈ విధంగా ప్రతిరోజు కూడా SSD tokens and దివ్యదర్శనం టోకెన్స్ రేపటికి సంబంధించి ముందు రోజు ఆఫ్లైన్లో ఇస్తూ ఉన్నారు. కానీ భక్తుల రద్దీని బట్టి ఈ టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తూ ఉన్నారండి. ఎవరైతే ఈ ఆఫ్లైన్ SSD tokens ను తీసుకొని స్వామివారి దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని వీలైనంత వరకు ఉదయం 10 లేదా 11 గంటల కల్లా ఈ కౌంటర్స్ వద్దకి చేరుకునేలా ప్లాన్ చేసుకోండి. ఎందుకని అంటే టోకెన్స్ ఇచ్చే టైమింగ్స్ ను కూడా భక్తుల రద్దీని బట్టి ttd వారు చేంజ్ చేస్తూ ఉన్నారండి. ఈ నెలలోనే మధ్యాహ్నం 3 గంటలకు ఇస్తున్న టోకెన్స్ ని మధ్యాహ్నం 2 గంటల నుంచి ఇవ్వడం స్టార్ట్ చేశారు. ఈ రోజు అయితే మధ్యాహ్నం 1 గంట నుంచి ఇవ్వడం స్టార్ట్ చేశారండి. అంటే భక్తుల రద్దీని బట్టి ఈ టోకెన్స్ ఇచ్చే టైమింగ్స్ ను కూడా ttd వారు చేంజ్ చేస్తున్నారు. కాబట్టి ఉదయం 10 లేదా 11 గంటల కల్లా ఈ కౌంటర్స్ వద్దకి చేరుకున్నారు అంటే మీకు ఈ టోకెన్స్ దొరికే అవకాశం ఉంటుందండి. ఇకపోతే రేపు రిలీజ్ చేస్తున్న టికెట్స్ స్వామివారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకునే ఆర్జిత సేవలైన సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధనం ఈ 4 రకాల ఆర్జిత సేవలకి ఆన్లైన్ లక్కీడిప్లో అక్టోబర్ మంత్కు సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి జూలై 19వ తేదీ ఉదయం 10 గంటల నుంచి 21వ తేదీ ఉదయం 10 గంటల వరకు, అనగా రేపు ఉదయం 10 గంటల నుంచి సోమవారం రోజు ఉదయం 10 గంటల వరకు ఈ ఆన్లైన్ లక్కీడిప్ అనేది అందుబాటులో ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క శ్రీవారి భక్తులు దీనిని గమనించుకొని మిస్ కాకుండా ఈ మొదటి గడప ఆర్జిత సేవలకి ఈ 2 రోజుల్లోపు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇలా రేపు ఉదయం 10 గంటల నుంచి సోమవారం రోజు ఉదయం 10 గంటల లోపు ఎంతమంది శ్రీవారి భక్తులైతే ఈ ఆన్లైన్ లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటారో ఆ భక్తులందరికీ సంబంధించిన లక్కీడిప్ రిజల్ట్ ని సోమవారం రోజు మధ్యాహ్నం 12 గంటలకు ttd వారు ఇదే ttd వెబ్సైట్ లో లైవ్ లో అనౌన్స్ చేస్తారండి. అసలు ఈ ఆన్లైన్ లక్కీడిప్ కి ttdevasthanams.ap.gov.in అని ఈ ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కావచ్చు, ttd దేవస్థానమ్స్ మొబైల్ యాప్ లో కావచ్చు, ఎలాంటి మిస్టేక్స్ లేకుండా ఎలా రిజిస్టర్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్లో Step-by-Step 2 demo videos చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ video యొక్క లింకులు కూడా ఈ video కామెంట్ సెక్షన్లో పెంచడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ని కూడా ఒకసారి చూడగలరు. ఇకపోతే పుష్పయాగం సేవ Tirumala శ్రీవారి ఆలయంలో సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఈ పుష్పయాగం సేవను నిర్వహిస్తారు. సంవత్సరానికి ఒక్కసారి నిర్వహించే సేవ కాబట్టి ఈ సేవని పీరియాడికల్ సేవ అని కూడా అంటారు. సాధారణంగా భూకంపాలు, తుఫానులు, అంటువ్యాధుల వంటి ప్రకృతి వైపరీత్యాల నుండి భూమిని రక్షించడానికి, అలాగే మానవాళి, వృక్షజాలం మరియు జంతుజాలాన్ని అన్ని విపత్తుల నుండి రక్షించడానికి, భగవంతుని శాంతింపచేయడానికి నిర్వహించే సేవని ఈ పుష్పయాగం సేవ అని కూడా అంటారు. ఈ సేవని కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం రోజున స్వామివారికి నిర్వహించడం జరుగుతుందండి. అసలు ఈ పుష్పయాగం సేవ అంటే ఏంటి, ఎందుకోసం నిర్వహిస్తారు అనే దానికి సంబంధించి ఒక వీడియోని, ఇంకా ఈ పుష్పయాగం సేవ టికెట్స్ని చాలా ఫాస్ట్గా ఈజీగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి ఒక డెమో వీడియోని, అలాగే ఈ సేవలో నేను పాల్గొన్న నా ఎక్స్పీరియన్స్ని ఒక వీడియోని, ఇలా 3 వీడియోస్ సపరేట్ సపరేట్గా చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నానండి. పుష్పయాగం సేవకు సంబంధించిన 3 వీడియోస్ యొక్క లింకులు ఈ video కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ను కూడా ఒకసారి చూడగలరు. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా రాజ్ గారు, మేము సెప్టెంబర్ మంత్కి కళ్యాణోత్సవం టికెట్ బుక్ చేసుకున్నాము, మళ్ళీ పుష్పయాగం టికెట్స్ బుక్ చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. మామూలుగా ఆర్జిత సేవలకి 6 నెలలు అనగా 180 రోజుల గ్యాప్ అనేది ఉండాలండి. అంటే మీ mobile number, mail ID, Aadhaar నెంబర్తో వన్స్ ఒక్కసారి ఆర్జిత సేవల్ని బుక్ చేసుకున్నారు అనుకోండి, మళ్ళీ మీరు మీ mobile number, mail ID, Aadhaar నెంబర్తో వేరే ఏ ఆర్జిత సేవల్ని బుక్ చేసుకోవాలి అన్నా కంపల్సరీ 6 నెలలు అనగా 180 రోజుల గ్యాప్ అనేది ఉండాలి. సో మీరు ఆల్రెడీ సెప్టెంబర్ మంత్కు సంబంధించి కళ్యాణోత్సవం ఆర్జిత సేవా టికెట్ని బుక్ చేసుకున్నారు కాబట్టి మీకు అక్టోబర్ మంత్కు సంబంధించిన పుష్పయాగం సేవా టికెట్ అనేది బుక్ అవ్వదండి. అలాగే నెక్స్ట్ ఉదయ్ కుమార్ గారు, గోవింద Tirumala లో వరాహస్వామి టెంపుల్ శుక్రవారం టైమింగ్ చెప్పగలరా గోవింద అని అడుగుతున్నారు. వరాహస్వామి వారి ఆలయంలో శుక్రవారం రోజున ఉదయం 6:30 నుంచి రాత్రి 9 గంటల వరకు భక్తులకి దర్శనాలు కల్పిస్తారండి. శనివారం నుండి గురువారం వరకు అయితే ఉదయం 5 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు భక్తులకి దర్శనాలు కల్పిస్తారు. అలాగే నెక్స్ట్ చిన్నా గారు, మొదటి గడప దర్శనం ఉంటుందా పుష్పయాగం టికెట్స్కి అని అడుగుతున్నారు. పుష్పయాగం సేవా టికెట్స్ని బుక్ చేసుకున్నటువంటి భక్తులకి మొదటి గడప దర్శనం అనేది ఉండదు. జయ విజయుల వద్ద నుంచి నార్మల్ దర్శనమే ఉంటుంది. అంటే 300 రూపీస్ టికెట్స్, 500 రూపీస్ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకున్న భక్తులకి ఎక్కడి నుంచి అయితే స్వామివారి దర్శనం కల్పిస్తారో అదే విధంగా ఈ పుష్పయాగం సేవా టికెట్స్ని బుక్ చేసుకున్న భక్తులకి కూడా నార్మల్ దర్శనమే ఉంటుంది. కాకపోతే దర్శనం క్యూ లైన్ ఎంట్రీ పాయింట్ అనేది సుపదం ఎంట్రీ పాయింట్ ఉంటుందండి. అలాగే నెక్స్ట్ బాలా గారు, అమ్మ హోమం ఎన్ని టికెట్స్ అవైలబుల్, దర్శనాలు 300 రూపీస్ క్యూ లైన్లో వెళ్ళాలా అని అడుగుతున్నారు. అలిపిరి వద్ద గల సప్త గోప్రదక్షిణశాలలో నిర్వహించే శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం ప్లస్ Tirumala శ్రీవారి దర్శనం టికెట్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఆన్లైన్లో పర్ డేకి 150 టికెట్స్ చొప్పున రిలీజ్ చేస్తారండి. ఎవరైతే ఈ హోమం ప్లస్ Tirumala శ్రీవారి దర్శనం టికెట్స్ని బుక్ చేసుకుంటారో ఆ భక్తులు మీరు డైరెక్ట్గా ఆ తేదీకి అలిపిరి వద్దకి చేరుకొని ఉదయం 9 గంటల నుంచి 11 గంటల మధ్య జరిగే ఆ హోమంలో పాల్గొని హోమం అయిపోయాక Tirumala కి చేరుకొని ఏటీసీ సర్కిల్ వద్ద రిపోర్ట్ చేసి 300 రూపీస్ క్యూ లైన్లో వెళ్లి స్వామివారిని దర్శనం చేసుకోవాలి. అయితే ఈ హోమం టికెట్స్ ఒక రోజుకి 150 టికెట్స్ చొప్పున మాత్రమే ttd వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తారండి. అలాగే నెక్స్ట్ సుస్మిత గారు కాస్ట్ ఎంత అని అడుగుతున్నారు. మీరు ఏ టికెట్ కాస్ట్ అడుగుతున్నారు అనేది ఇక్కడ తెలియచేయలేదండి. మామూలుగా లక్కీడిప్లో 4 రకాల ఆర్జిత సేవలు ఉంటాయి. సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధన. లక్కీడిప్లో ఉండే సుప్రభాతం సేవకి ఒక్క పర్సన్కి టికెట్ కాస్ట్ 120 రూపాయలు ఉంటుంది. తోమాల అర్చనకి కనైతే ఒక్క పర్సన్కి టికెట్ కాస్ట్ 220 రూపాయలు ఉంటుంది. అష్టదళ పాద పద్మారాధనం సేవకి కనైతే ఒక్క పర్సన్కి టికెట్ కాస్ట్ 1250 రూపాయలు ఉంటుంది. ఇకపోతే ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలు అంటే నేరుగా Tirumala కు వచ్చి సేవలలో పాల్గొనే ఆర్జిత సేవలలో కళ్యాణోత్సవం సేవ టికెట్ కాస్ట్ 1000 రూపాయలు ఉంటుంది. ఆ టికెట్ పై ఇద్దరు పర్సన్స్ ఆ సేవలో పాల్గొని సేవ అయిపోయాక స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. మిగిలిన 3 సేవలు అంటే ఆర్జిత బ్రహ్మోత్సవం, ఊంజల్ సేవ, సహస్ర దీపాలంకరణ సేవ, ఈ 3 రకాల ఆర్జిత సేవలకి ఒక్క పర్సన్ కి టికెట్ కాస్ట్ 500 రూపాయలు ఉంటుంది. మీరు ఒకరికైనా బుక్ చేసుకోవచ్చు, ఇద్దరికైనా బుక్ చేసుకోవచ్చు. అదే అక్టోబర్ నెలకి సంబంధించి ఈ నెలలో రిలీజ్ చేసే పుష్పయాగం సేవా టికెట్ కి ఒక్క పర్సన్ కి టికెట్ కాస్ట్ 700 రూపాయలు ఉంటుంది. అలాగే నెక్స్ట్ వెంకటేష్ రెడ్డి గారు, madam September month 300 rupees tickets కావాలంటే ఏం చేయాలి అని అడుగుతున్నారు. సెప్టెంబర్ మంత్కు సంబంధించి ఆల్రెడీ అన్ని రకాల టికెట్స్ని ttd వారు ఆన్లైన్లో రిలీజ్ చేశారు అండ్ కంప్లీట్గా బుక్ అయిపోవడం జరిగిందండి. సెప్టెంబర్ మంత్కు సంబంధించి దర్శనం టికెట్స్ని మీరు ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాలి అంటే మీకు ఉన్న ఒకే ఒక మార్గం శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం ప్లస్ Tirumala శ్రీవారి దర్శనం టికెట్స్. ఈ హోమం ప్లస్ Tirumala శ్రీవారి దర్శనం టికెట్స్ని సెప్టెంబర్ మంత్కు సంబంధించి భక్తులు ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి ఆగస్టు ఎండ్లో ఆన్లైన్లో రిలీజ్ చేస్తారండి. ఆ టికెట్స్ని రిలీజ్ చేసినప్పుడు మీరు ఆ టికెట్స్ని బుక్ చేసుకొని ఆ టికెట్స్ ద్వారా మీరు స్వామివారిని సెప్టెంబర్ మంత్లో దర్శనం చేసుకోవచ్చు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత Tirumala దర్శనం వివరాలను, ఇంకా Tirumala కొండపై వాతావరణం, అలాగే రేపు రిలీజ్ చేస్తున్న టికెట్స్ని ఒకసారి రివైండ్ చేస్తూ శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ttdకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.